సచ్చిన వానిని సంకన పెట్టాలి, బ్రతికిన వానిని మర్మం అడగాలి, సామాన్యమటోయి. మన ఆలోచనలన్నింటినీ చంపేసి సమాధి స్థితిలో ఉన్నటువంటి మన పరమాత్ముడు బ్రతికున్నాడు. చచ్చిన వాను సంకన పెట్టాలి, బ్రతికిన వానిని మర్మం అడగాలి, సామాన్యమటోయి. అక్కడడుగు వెళ్ళి సమాధి స్థితిలో నీకు ప్రతిదానికి సమాధానాలు దొరుకుతాయి అన్నమాట. సామాన్యమటోయి అంటే ఆ తపస్సు అనే స్థితి సామాన్యం కాదు అని సిద్ధప్పకు తెలియపరుస్తుంది. చూడండి ఎంత గొప్పగా ఉందో. తల్లి లేని పిల్లను తేవాలి, తండ్రి లేని వానికి ఇచ్చి చేయాలి, కులము గోత్రము లేని వారితో కోరి పుస్తి కట్టి తీరాలి, సామాన్యమటోయి. 6 గుర్రాలను బండి కట్టాలి, 7 కళ్ళాలను ఒడిసి పట్టాలి, 9వ గుర్రము మీద కూర్చొని 10వ గుర్రంతో స్వారీ చేయాలి, సామాన్యమటోయి. దాసదాసులకు దాసు కావాలి, దేశరాజులకే దోసిలొగ్గాలి, దాసే కమాల్ దాసుడగానే ధరణిలో డంకా కొట్టి చూపాలి, సామాన్య మటోయి. ఇంత క్లారిటీగా, ఇంత వివరంగా అది అంత సామాన్యం అటోయే అని అంటుంది. అంటే ఏంటి? మన లోపల ఉన్న సద్గురుని, నిజగురుని, ఆ గురుని సేవ చేయుట సామాన్యం అటోయి. నువ్వేదో కూర్చొని కాసేపు గమనించి వదిలేస్తే దక్కేది కాదు అది. కొద్ది రోజులు చేసి వదిలేస్తే దక్కదు మోక్షం అనేది. ఇన్ని యుగాల తర్వాత ఈ జన్మలో తెలుసుకున్నాం కాబట్టి మనం పరమ సత్యాన్ని, మోక్షం కోసం ఈ మార్గం ఒక్కటే ఉంటుంది కాబట్టి పరమాత్మ స్వరూపులారా గుర్తుపెట్టుకోండి. ధ్యానానికి వచ్చిన ప్రతి పరమాత్ముడు మోక్షానికి అర్హుడే.